అందరికీ నమస్కారం. ఈరోజు మనం 2/4/2024 మంగళవారం రోజున ఉన్నటువంటి పంచాంగ వివరణ గురించి తెలుసుకుందాం. ఈరోజు శ్రీ శోభకృత్నామ సంవత్సరము, ఉత్తరాయణము, శశిర ఋతువు, ఫాల్గుణ మాసము, బహుళపక్షము, అష్టమి, రాత్రి 8:03 వరకు ఉండి తదుపరి నవమి ప్రారంభమవుతున్నది. పూర్వాషాఢ నక్షత్రం రాత్రి 10:44 వరకు ఉండి తదుపరి ఉత్తరాషాఢ నక్షత్రం ప్రారంభమవుతున్నది. దుర్ముహూర్తం ఉదయం 8:38 నుంచి 9:27 వరకు, తిరిగి రాత్రి 11:07 నుంచి 11:54 వరకు. వర్జము ఉదయం 8:33 నుంచి 10:07 వరకు వ్యాప్తిగా ఉన్నది. అమృత ఘడియలు సాయంకాలం 6 గంటల నుంచి 7:35 వరకు వ్యాప్తించి ఉన్నది. రాహుకాలం మధ్యాహ్నం 3:25 నుంచి 5:01 వరకు వ్యాప్తించి ఉన్నది. నేను చెప్పినటువంటి శుభ సమయాలను, పంచాంగంలో ఉన్నటువంటి వర్జ్యాది దుర్ముహూర్తాదులను రెండింటినీ సమీకరణ చేసుకొని శుభమైన మీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకొని విజయవంతంగా పూర్తి చేసుకుంటారని ఆశిస్తున్నాను.